ఏపీలో పొలిటికల్ హై టెన్షన్ నెలకొంది. రాజకీయ పార్టీలు ఎవరికి వారు గెలుపు ధీమాతో ఉన్నారు. అంతేకాదు, ఈసారి ఎలాగైనా మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని వైసీపీ చెప్తోంది. ఈ నేపథ్యంలో ప్రముఖ జ్యోతిష్యుడు చెప్పిన జోస్యం ఆ నేతల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. దీంతో వారు గెలుపు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ అతను ఏం చెప్పారు? Let's watch. ఓవైపు జగన్ ఈసారి కూడా గెలిచేది మేమే అని ధీమా వ్యక్తం చేస్తుంటే, మరోవైపు ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉండటంతో కూటమికి భారీ విజయం వరిస్తుందని ఆ మూడు పార్టీల నేతలు భావిస్తున్నారు. అయితే క్షేత్రస్థాయిలో కూటమి పార్టీలకు ఉన్న ధీమా వైసీపీలో కనిపించడం లేదు. దీనికి రకరకాల కారణాలున్నాయి. పోలింగ్ శాతం పెరగడం, ఉద్యోగ ఉపాధ్యాయుల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఏకపక్షంగా పడటం, పోలింగ్కు ముందు పెద్ద ఎత్తున అధికారుల బదిలీ కావడంతో ఒక రకమైన అనుమానాలు అధికార పార్టీలో పెరిగాయి. కూటమికి సానుకూల పవనాలు వీచినట్లు విశ్లేషణలు రావడంతో అధికార పార్టీ ఢీలా పడింది. ఈ సమయంలో క్యాడర్లో నమ్మకం పోతోంది. దీనిని నియంత్రించేందుకు జగన్ రంగంలోకి దిగినట్లు తెలుస్తోంది. అందులో భాగంగా ఐప్యాక్ టీంతో పాటు వైసీపీ సోషల్ మీడియా విభాగంతో సమావేశం కానున్నట్లు సమాచారం. ఇంకోవైపు ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామిని వైసీపీ శ్రేణులు నమ్ముకున్నారు. గతంలో ఆయన చేసిన జోష్యాలను గుర్తు చేసుకుంటున్నారు. వైసీపీ రెండోసారి అధికారంలోకి రావడం ఖాయమని వేణుస్వామి గతంలో చెప్పారు. జగన్ జాతకరీత్యా హ్యాట్రిక్ కొడతారని కూడా చెప్పుకొచ్చారు. వైసీపీ ఎన్ని స్థానాల్లో గెలవబోతోందనేది కూడా ప్రకటించారు. మొత్తం 136 స్థానాల్లో వైసీపీ విజయం సాధిస్తుందని తేల్చి చెప్పారు. 2019 ఎన్నికలు సైతం జగన్ గెలిచి హ్యాట్రిక్ కొడతారని వేణుస్వామి స్పష్టం చేశారు. అంతటితో ఆగకుండా తెలుగుదేశం పార్టీ కనుమరుగవుతుందని జోస్యం చెప్పారు. దీంతో వేణుస్వామిని గుర్తు చేసుకుని ఉపశమనం పొందుతున్నారు వైసీపీ శ్రేణులు. వైసీపీ గురించే కాకుండా అదే వేణుస్వామి కొద్ది రోజుల కిందట టీడీపీ చేతిలో పవన్ కళ్యాణ్ మోసపోతారని జోస్యం చెప్పారు. అయితే తెలుగుదేశం పార్టీ కనుమరుగైతే ఆ పార్టీ చేతిలో ఎలా మోసపోతారన్న ప్రశ్న తెరపైకొస్తోంది. ఒక 6 నెలల కింద తెలంగాణ ఎన్నికల గురించి సైతం వేణుస్వామి జోస్యం చెప్పారు. కేసీఆర్ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని, కొద్ది రోజుల తర్వాత కేటీఆర్ కు పట్టాభిషేకం చేసి కేసీఆర్ కేంద్ర రాజకీయాల్లోకి వెళ్తారని జోస్యం చెప్పారు. కానీ అక్కడ పరిస్థితి తలకిందులైంది. కాంగ్రెస్ అధికారం చేపట్టింది. కేసీఆర్ ఓడిపోయారు. ఆ పార్టీ కకావికలమైపోయింది. కుమార్తె కవిత అవినీతి కేసులో అరెస్ట్ అయ్యారు. పార్లమెంటు ఎన్నికల్లో సరైన అభ్యర్థులను బరిలో దింపేందుకు సైతం కేసీఆర్ ఇబ్బంది పడినట్లు వార్తలొచ్చాయి.
కేసీఆర్ విషయంలో వేణుస్వామి జోస్యం కనీస స్థాయిలో కూడా ఫలించలేదు. కానీ ఇంతటి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో జగన్ మరోసారి అధికారంలోకి వస్తారని వేణుస్వామి చెప్పిన మాటలు ఎంతవరకు ఫలిస్తాయి, లేక తెలంగాణలో జరిగిన విధంగా అతలాకుతలమవుతుందా? ఆయన చెప్పిన జోస్యం ఎంతవరకు నిజమవుతుంది అనేది తెలియాలంటే జూన్ 4 వరకు వెయిట్ చేయాల్సిందే.